కాంగ్రెస్ కొత్త ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం జవాబుదారీతనంతో పనిచేస్తుంది, కానీ వ్యక్తుల కోసం కాదన్నారు IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల sridhar babu. మాది ప్రజా ప్రభుత్వం అన్నారు. పెద్దపల్లి జిల్లా మంథని ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జనరల్ మీటింగ్లో మంత్రి sridhar babu మాట్లాడారు. సామాన్య ప్రజలని అధికారులు పదే పదే తిప్పించుకోవద్దన్నారు. సర్పంచ్ల సమస్యలను పరిష్కరిస్తామని, గత ప్రభుత్వం ఖజానాను ఖాళీగా పూర్తి చేసిందని, కాంగ్రెస్ ప్రకటించిన 6 గ్యారెంటీలను 100 రోజుల్లోనే తప్పక అమలు చేస్తామన్నారు మంత్రి.
మహానాయకుడు మన మంత్రివర్యులు, అది మీ అందరికీ తెలుసు.
నేను అధికారులను ప్రధానంగా కోరుతా ఉన్నాను, 10 సంవత్సరాల కాలం పాటు మీరు మీ పనితీరు సంబంధించి ఆ ప్రభుత్వ ఆలోచన మేరకు మీరు పనిచేసి ఉంటారు. కానీ ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం జవాబుదారితనంతో పనిచేస్తుంది. ప్రజల కోసమే ఈ ప్రభుత్వం, వ్యక్తుల గురించి కాదు ఈ ప్రభుత్వం. ప్రజల గురించి నిరంతరం ఆలోచన చేయాల్సిన అవసరం ఈరోజు నేను అధికారులకు కూడా సూచిస్తా ఉన్నాను. ఎల్లప్పుడూ కూడా ప్రజలకు సంబంధించిన సమస్యలు వచ్చినప్పుడు వెంటనే పరిష్కార మార్గాన్ని ఎంచుకొని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని వారిని కోరుతా ఉన్నాను.